సిగ్గుపడవు అని అర్థం. మనకు తెలుసు ప్రియులారా, మనం ఓడిపోయినప్పుడు, నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు, ఎటు తోచని పరిస్థితిలో ఉన్నప్పుడు, జీవితంలో మోసపోయినప్పుడు, ఓడిపోయినప్పుడు సిగ్గుతో తలదించుకుంటాం. అయితే ఎలాంటి నిస్సహాయ స్థితిలో ఉన్నా యేసు వైపు చూసినప్పుడు ఆయన వెలుగు మన మీద ప్రసరింపచేసి మనము సిగ్గుతో తలదించుకునే వారముగా కాకుండా గర్వముగా తల ఎత్తుకునే వారిగా ఆయన చేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, చీకటిలో ఉన్న వ్యక్తి వలె ఎటు తోచని పరిస్థితిలో ఉన్నావా? బలమున్నా, జ్ఞానమున్నా, చదువున్నా, డబ్బు ఉన్నా కూడా ఏమి చేయాలో తెలియక ఎటు తోచని నిస్సహాయ స్థితిలో ఉన్నట్లయితే యేసు వైపు చూడు. లోకం వైపు చూడకు, డబ్బు వైపు చూడకు, జ్ఞానం వైపు చూడకు. యేసు వైపు చూసి అడుగులు వేయి. ఆయన నీకు తన వెలుగును ప్రకాశింపచేసి.